హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా? ఇదైతే నైట్ వేస్తున్న ముగ్గిండి అది.
ముట్టు.
ఇదైతే రెండు రోజుల నుంచి వేస్తే అయినాయండి ముగ్గులు. మూడు రోజులు అండి, రెండు రోజులు కాదు. ఇది ఎంట్రన్స్ అండి. అది ఎంట్రన్స్లో వేసాం. తర్వాత ఇది ఒక ముగ్గు చూడండి ఫ్రెండ్స్, పెయింట్తో వేసామండి. పెయింట్తో వేసానండి. నేను ఒక రైతుల ఇంటికాడ పని చేస్తాను అనమాట అండి. ఆ పని దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను ఈ ముగ్గులు అయితే వేసానండి. ఓన్లీ పెయింట్తో, ఆయిల్ పెయింట్తో అయితే వేసామండి. ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఒక డిజైన్. ప్రతి దిక్కునైతే వేసానండి పెయింట్స్ అన్నీ. నాకైతే బాగా నచ్చినాయండి. అందుకనే వీడియో తీసి మీకైతే షేర్ చేయాలనుకున్నాను. నేను వీడియో అయితే తీసానండి. ఇదైతే నేను ఫస్ట్ పిక్లో ఉన్నది చూడండి, ఆ ముగ్గు నైట్ వేసాను. తెల్లారి నేనైతే ఈ వీడియో అయితే తీసానండి మళ్ళీని. ఇదేమో పొయ్యి దగ్గర, పొయ్యి దగ్గర కదా అని పెయింట్ ముగ్గు అయితే వేయలేదండి. ఓన్లీ పొయ్యి దగ్గర, పొయ్యి దగ్గర ఇటువైపు మెట్లు కాడమాట అండి. ఇంక వర్షం వచ్చినా ఏమొచ్చినా మనం అరుగులు కడుక్కున్నా ముగ్గు అయితే వేసుకోక్కర్లేదు, ఇంక పెయింట్తో వేసేస్తాం కదండి. దానికోసమని ఇంక పెయింట్తో అయితే వేసేసానండి ముగ్గులు. మళ్ళీ ఇది ఒక వైపు ఏదో చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసామండి. అలా వస్తే ఇదైతే బాగుందండి. ఇదైతే బాగా నచ్చింది. చిన్నగా ఉండి సింపుల్గా అయితే ఉందండి. ఇది అయిపోయింది. చుడిదారుగా హాల్ అయితే అయిపోయిందండి. ఇది కొంచెం పైన పైన ఒక్కొక్క గుమ్మం దగ్గర ఒక్కొక్క డిజైన్ అన్నమాట అండి. ఇది ఇది ఒకవైపు డిజైన్స్, ఇదేమో రెండో వైపు, రెండో వైపుకి వచ్చినప్పటికి రెండో వైపు డిజైన్స్ అండి అవి. ఇది ఒక డిజైన్. ఇదైతే దేవుని గదిలోనండి. దేవుని గదిలో అయితే వేసిన డిజైన్స్ అండి ఇవి. ఇదేమో దేవుని పటాల దగ్గర అయితే వేసానండి ఇది. ఇదేమో ఎంట్రన్స్, దేవుని గదిలోని ఎంట్రన్స్లో దేవుని గది పక్కంటే ఇదండి. ఇదేమో పక్కన బెడ్రూమ్ పక్కంటనండి. ప్రతి ముగ్గు అయితే వేసేసామండి. ఇంకాను ఏదో చిన్నగా. ఇదేమో వంటగదిలోనండి. మొత్తం మీద అయితే వీడియోస్ అయిపోయినాయి. ఇది నా టోటల్ అండి. ఇంకా ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సపోర్ట్ చేయండి.